అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సహోదర మహాశయులారా, సహోదరీమణులారా, అందమైన ఇలాంటి ప్రకృతి దృశ్యాలను చూసినప్పుడు అల్లాపై విశ్వాసం అనేది మరింత రెట్టింపు కావాలి. ఇవన్నీ కూడా ఈ పచ్చిక బయళ్ళు చూడండి, కనుచూపు మేర కూడా ఎక్కడ చూసినా, ఎక్కడి వరకు చూసినా కూడా ఈ అందమైన ఈ పచ్చిక బయళ్ళు ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. అల్లాహ్ సృష్టించినటువంటి ఈ సృష్టి చూడండి, చూడడానికి చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ పొలాలు చూడడానికైతే మానవ కష్టార్జితమే. ఒక రైతు చాలా కష్టపడి ఇంత అద్భుతంగా ఈ పొలాన్ని తీసుకొచ్చాడు. కానీ సకల లోకాల సృష్టికర్తను గుర్తించడానికి మహా అద్భుతమైన గొప్ప నిదర్శనం ఏమిటంటే వఖ్తిలాఫిల్ లైలి వన్నహార్, ఆయన రాత్రి పగళ్ళలో చాలా అద్భుతమైనటువంటి సూచనలు ఇచ్చాడు. చూడండి, ఒకవైపు సూర్యుని ఉదయిస్తూ ఎండ ఎలా అద్భుతంగా వస్తుంది, మరోవైపు చూడండి ఎంత అద్భుతమైనటువంటి మంచు దూర మంచు కొండల్లా కనిపిస్తున్నాయి ఆ చెట్లు పొలాల మధ్య. ఇవన్నీ కూడా సకల లోకాల సృష్టికర్త అల్లా యొక్క ఉనికికి నిదర్శనాలు, ఆయన గొప్పతనానికి నిదర్శనాలు. వీటిని చూసినప్పుడు అల్లా యొక్క నిదర్శనం, అల్లా యొక్క గొప్పతనం, ఆయన యొక్క సృష్టి యొక్క నిర్మాణంలో మన విశ్వాసం అనేది రెట్టింపు కావాలి. అల్లాపై విశ్వాసం అనేది రెట్టింపు కావాలి. ఈ అద్భుతమైన పక్షులు చూడండి ఎంత అద్భుతంగా వచ్చి వాలుతున్నాయి. ఈ చెట్లను చూడండి. ఇవన్నీ కూడా సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క నిదర్శనాన్ని, ఉనికి యొక్క నిదర్శనానికి, అల్లాహ్ యొక్క ఉనికికి నిదర్శనాలు ఇవన్నీ కూడా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.